Welcome back to our channel Ammatho kalyani muchatlu.
Hi hello అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మా అక్క బావగారి వెడ్డింగ్ యానివర్సరీ సెలబ్రేషన్ అనమాట. సో కేక్ వచ్చేసి ఇదేనండి. ఇంట్లో స్పెషల్స్ ఏంటి అంటే mutton dum biryani and chicken joint pieces fry, ఇంకా అందులోకి combination raita and cool drink, ఇంకా ఆనియన్ పీసెస్ అనమాట. బిర్యానీ అయితే మా మమ్మీయే ప్రిపేర్ చేశారు, సూపర్ టేస్ట్ అదిరిపోయింది. ఇంకా నైట్కి అక్క బావగారు కేక్ కటింగ్ అయితే చేస్తున్నారు. అక్కడ మా బావ వాళ్ళ పిల్లలు అండ్ అలాగే మా మమ్మీ డాడీ వాళ్ళే ఉన్నారు. నేను లేనేంటి అని అనుకుంటున్నారా? వీడియో తీసేది నేనే కాబట్టి ఎలా ఉంటాను, ఉండను కదా. సో అదన్నమాట మ్యాటర్. నేను అనుకున్నాను బ్యాక్ సైడ్ డెకరేషన్ అంతా నీట్గా చేద్దాము అనేసి అనుకున్నాను. మా అక్కకి ఏంటంటే కొంచెం అంత హడావిడి నచ్చదు, సింపుల్గా చేసుకోవడం ఇష్టము. అందుకనేసి అసలు వద్దంటే వద్దంది. నేను అట్లీస్ట్ బెలూన్స్ డెకరేషన్ అన్నా చేద్దాము నీట్గా అనుకున్నాను, అది కూడా వద్దనేసింది. సో ఇంకా వాళ్ళు ఇలాగ సింపుల్గా కేక్ కటింగ్ అయితే చేసుకున్నారనమాట. నెక్స్ట్ కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత మా బావగారు మా అక్కకి గిఫ్ట్స్ అయితే ఇచ్చారు, వాచ్ అండ్ శారీ. నెక్స్ట్ మేము వచ్చేసి స్టీల్ ప్రెషర్ కుక్కర్ సెట్ ఇచ్చాము. ఇంకా ఫైనల్గా మా బావగారు ఇచ్చిన గిఫ్ట్స్ అండ్ అలాగే మేము ఇచ్చిన గిఫ్ట్ మా అక్క చాలా ఎగ్జైట్మెంట్తో ఓపెన్ చేసి చూస్తుందనమాట. సో మీరే చూడండి ఎంత ఎగ్జైట్మెంట్తో తీస్తుందో. నెక్స్ట్ మా బావగారు ఇచ్చిన ఇంకొక గిఫ్ట్ వాచ్ ఓపెన్ చేస్తుంది. అది అప్పటి వరకు వాచ్ అని డౌట్ పడింది కానీ అది కన్ఫర్మ్ చేసుకోలేకపోయింది. అది వాచ్ లేకపోతే ఏంటి అని చాలా ఆలోచించింది అనమాట. ఇంక ఫైనల్గా ఓపెన్ చేసి చూస్తే అది వాచే అనమాట. చాలా ఎగ్జైట్ ఫీల్ అయింది, అసలు ఎంత హ్యాపీ ఫీల్ అయిందో. ఎందుకంటే సొనాటా పోజ్ అది ఆల్రెడీ మోడల్ మా అక్క చూసిందంటే ఇంతకుముందు చూసి నచ్చింది అంది కాబట్టి మా బావగారు సేమ్ అదే సెలెక్ట్ చేసి ఇప్పుడు గిఫ్ట్ ఇచ్చారు. అందుకు చాలా హ్యాపీ ఫీల్ అయింది అసలు చూడగానే. ఇంకంత హ్యాపీనెస్ ఎందుకు వచ్చింది అంటే మెయిన్ మా అక్కకి వాచెస్ అన్నా ఇంకా ఫింగర్ రింగ్స్ అన్నా చాలా ఇష్టం అనమాట. అందులో బ్లాక్ కలర్ అంటే ఇంకా పిచ్చి. ఈ వాచ్ బ్లాక్ కలర్ వాచ్ కదా, సో ఆల్రెడీ చూసిన మోడల్లో నచ్చిన మోడల్ కాబట్టి చాలా హ్యాపీ ఫీల్ అయింది. ఆల్రెడీ మా అక్కకి టైటాన్ రాగా వాచ్ ఉంది, అది అకేషన్స్కి యూజ్ చేస్తాను, ఇది రెగ్యులర్గా యూజ్ చేస్తాను అని చెప్పి చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయింది. అది చూసిన హ్యాపీనెస్లో ఆ వాచ్ బాక్స్ లోపల ఆ వాచ్కి ఇంకొక బ్రాస్లెట్ ఫ్రీ ఇచ్చారనమాట. అది చూసుకోలేదు మా బావగారు, మళ్ళీ అది తీసి ఓపెన్ చేసి చూపించారు. అది చూడగానే ఇంకా హ్యాపీ ఫీల్ అయింది. చూడండి చాలా నీట్గా ఉంది కదా ఈ మోడల్, బాగుంది కదా.
మొత్తానికి మా బావగారు ఇచ్చిన టూ గిఫ్ట్స్ చాలా బాగా నచ్చాయి మా అక్కకి. అండ్ ఫైనల్గా మేము ఇచ్చిన గిఫ్ట్ ఎలా ఉంది అంటదో చూద్దాము. ఎందుకంటే మా అక్క ప్రెషర్ కుక్కర్ తీసుకోవాలి అని ఎప్పటి నుంచో అనుకుంటుందన్నమాట. సో ఇంకా ఏదన్నా యూస్ఫుల్ అయ్యేది ఇస్తే బాగుంటుంది అన్నట్టు మేము ఆలోచించి ఈ గిఫ్ట్ ఇచ్చామన్నమాట. ఇంకా మా అక్క చూసి ఓపెన్ చేస్తుండగానే తన ఫేస్లో హ్యాపీనెస్ చూడండి. ఎందుకంటే తనకి యూస్ఫుల్ అయ్యేది కదా, తను ఆల్రెడీ తీసుకుందాము అనుకుంటుందే మేము ఇచ్చాము. సో అందుకని ఇది కూడా మా అక్కకి చాలా బాగా నచ్చింది. ఇక ఫైనల్గా మా అక్క బావ గారి వెడ్డింగ్ యానివర్సరీ సెలబ్రేషన్ అయితే ఇలా కంప్లీట్ అయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా మమ్మీ నేను అనపర్తి షాపింగ్కి అయితే వెళ్ళాము. అంటే మంగళవారం స్ట్రీట్ షాపింగ్ ఉంటుంది అనపర్తి. ఇక్కడ కర్రపెండలం ఇంకా తేగలు అమ్ముతున్నారు. కర్రపెండలం అయితే తీసుకున్నాము. చూడండి మొత్తం ఇలాగ షాప్స్ ఉంటాయన్నమాట, రోడ్డుకి అటు సైడ్ ఇటు సైడ్. ఇంతకుముందు మా చిన్నప్పుడైతే ఇంత షాప్స్ ఇలా ఉండేది కాదు. ఈ మధ్య కాలంలో అయితే బాగా డెవలప్ అయింది. అన్ని రకాలు ఆల్మోస్ట్ దొరుకుతున్నాయి. ఇంకా దీపావళికి ప్రమిదలు వెరైటీస్ అన్నీ కూడా అమ్ముతున్నారు. ఆల్రెడీ మాకు ఇంట్లో ఉన్నాయి, బట్ ఇంకా వెరైటీస్ ఏమన్నా దొరుకుతాయేమో ఈ ఇయర్ అని చెప్పి చూస్తున్నాము. ఈ షాప్లో అయితే నాకు ఇది కొంచెం డిఫరెంట్గా అనిపించింది. అంటే ఇలాగ చుట్టూరు దీపాలు మధ్యలో వాటర్ పోసేది మా ఇంట్లో ఆల్రెడీ ఉందన్నమాట. బట్ ఇది మట్టితో చేసింది కొంచెం డిఫరెంట్గా అనిపించింది. అంటే మధ్యలో లక్ష్మీదేవి బొమ్మ వచ్చింది. ఆ బొమ్మ అనేది దానికి అటాచ్ చేసి ఉంటే బాగుండేది, బట్ అది విడిగా వచ్చేస్తుంది, దానివల్ల నచ్చలేదన్నమాట. ఇంకా కొబ్బరికాయ షేప్తో దీపాలండి. అంటే లోపల దీపం వెలుగుతూ ఉంటుంది, గాలికి ఆరిపోకుండా ఉంటుంది అనమాట. మనం క్రాకర్స్ వెలిగించుకోవడానికి బయట దీపాలు పెట్టుకుంటే అవి ఏమవుతాయి అంటే గాలికి కొండెక్కిపోతూ ఉంటాయి. కాబట్టి ఇవైతే బాగుంటాయి అనేసి మేము గుమ్మానికి అటు ఇటు పెడదామని టూ తీసుకున్నాము, బాగున్నాయని. నెక్స్ట్ ఈ తమ్ముడు ఇంకొక టైప్ చూపించాడు. అదేంటంటే మా చిన్నప్పుడు కిరోసిన్ దీపాలు ఉండేవి, వాటికి పైన గ్లాసెస్ వచ్చి ఉంటాయి కదా. సో అలాగే ఇవి మట్టి దీపాలు అనమాట. దీనిపైన గ్లాస్ వచ్చింది. అంటే ఇవి కూడా గాలికి ఆరిపోకుండా ఉంటాయి అన్నమాట. కాకపోతే ఇందాక కొబ్బరికాయ షేప్లో ఉన్నది చూసాం కదా, సో అవి నచ్చాయి మా మమ్మీకి, ఇది నచ్చలేదు అనేసి అన్నారు. ఇంకా అవి తీసుకున్నాము, ఇవి తీసుకోలేదన్నమాట. ఇంకా ఈ తమ్ముడు దగ్గర వాటర్ దీపాలు కూడా తీసుకున్నాము. ఈ మధ్య కాలంలో ఎక్కువ ట్రెండ్ అయినది ఈ వాటర్ దీపాలే కదా. ఆల్మోస్ట్ అక్కడ వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా మామూలు ప్రమిదల కంటే వాటర్ దీపాలు ఎక్కువ తీసుకుంటున్నారు. ఎందుకంటే విడిగా మనకి ప్రమిదల్లో నూనె పోసి ఒత్తి వేసి అలా వెలిగించడం అనేది చాలా పెద్ద ప్రాసెస్ అవుతుంది. అండ్ అలాగే వాటి కింద జిడ్డు అయితే మళ్ళీ అవన్నీ క్లీన్ చేసుకోవడాలు, ఇదంతా చాలా ప్రాసెస్. ఇంకా అదేం లేకుండా ఈజీగా చక్కగా వాటర్ పోస్తే చాలు, లైట్స్ వెలిగిపోతాయి. అండ్ అలాగే మనకి చాలా లుక్ కూడా బాగుంటున్నాయి, ఇవి రియల్ దీపాల్లాగా ఉంటున్నాయి కాబట్టి ఇంకా మేము కూడా అవే తీసుకున్నాము.
ఆల్రెడీ నేను ఆన్లైన్లో ఇంతకు ముందు ఆర్డర్ చేశాను. అవి ఏంటంటే కొన్ని వెలుగుతున్నాయి, కొన్ని వెలగట్లేదు. ఇంకా అందుకని నేను రిటర్న్ పెట్టేశాను అనమాట. ఇంకా ఇలా తీసుకుంటే మనకి మొత్తం అన్నీ చెక్ చేసి తీసుకోవచ్చు కదా అన్నట్టు అనుకున్నాను. తర్వాత ఈ తమ్ముడిని అడిగాను, అడిగితే ఎవ్వరికి ఇవ్వమక్క అలాగా చెక్ చేసి అనేసి అన్నాడు. ఇంకా ఫైనల్గా మేము ఎక్కువే తీసుకుంటాము అంటే సరే అని చెప్పి చెక్ చేస్తాను అన్నాడు. ఇంకా తనకి కష్టం ఎందుకులే అన్నట్టు నేనే నించొని వన్ బై వన్ చెక్ చేసేస్తున్నాను అనమాట. అసలు ఆన్లైన్లోనే తక్కువ కాస్ట్కి నేను ఆర్డర్ చేశాను అనుకున్నాను, బట్ అంతకంటే తక్కువ ప్రైస్కే నాకు ఇక్కడ వచ్చిందనమాట. సో కొంచెం హ్యాపీ అనిపించింది, ఎందుకంటే మనకి కొంచెం మనీ సేవ్ అయినా చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా, సో అలా అన్నమాట. సో ఇంకా ఫైనల్గా మా మమ్మీ నేను సరదాగా అలా వెళ్ళి చిన్న చిన్న షాపింగ్ చేసేసుకొని ఇక ఈ దీపాలు కూడా షాపింగ్ చేసేసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఏంటి ఎప్పుడో దీపావళి అయితే ఇప్పుడు వీడియోస్ పోస్ట్ చేస్తున్నారు అని అనుకోవచ్చు మీరు. ఏం లేదండి, కొంచెం టైం నాకు కుదరలేదు, బిజీగా ఉండడం వల్ల వీడియోస్ అయితే నేను ఎడిట్ చేయడం కుదరలేదు. సో అందుకనే కొంచెం వీడియోస్ లేట్గా పోస్ట్ అవుతున్నాయి, ఏమనుకోవద్దు. అండ్ ఇవాల్టి వీడియో అయితే ఇదేనండి. ఎలా ఉంది, నచ్చిందా? మరి నచ్చితే తప్పకుండా like, share, comment and please subscribe to my channel అండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాము. అంతవరకు బాయ్ అండి.